Welcome to Andhra news. మా భూములు ఎవరూ కబ్జా చేయలేదు. వారు చెప్పిన మాయమాటలు నమ్మి వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జ్ మురళీమోహన్ రెడ్డిపై పోలీస్ స్టేషన్లో అసత్య ఆరోపణలు బలవంతంగా చేయించారు.
మా ఊరు చిర్తనకల్ల, నా పేరు గోపాల, మా నాయన పేరు వెంకటేశ. మా కుప్పగోలు మాదేవ తోలుకుని వచ్చి మాకు పాస్బుక్లు ఇప్పిస్తామని తోలుకొచ్చాడు. తోలుకుని వచ్చి ఎవరో సార్ వస్తాడని చెప్పినాడు ఊర్లో. వీటికి తోలుకుని వచ్చి డైరెక్ట్ స్టేషన్లో వచ్చి కూర్చోబెట్టి ఇట్లా చెప్పండి, నేను చెప్పినట్లు చెప్పండి, అట్లయితే మీకు పాస్బుక్లు అవుతావని చెప్పాడు. అంతా మమ్మల్ని కుప్పగోలు మాదేవ తోలుకుని వచ్చి మమ్మల్ని స్టేషన్లో తెచ్చి ఇరికిచ్చాడు.
నన్ను సన్నప్ప, మా నాన్న పేరు నల్లారెడ్డి. రెండు ఎకరాల పొలం ఉంది మాకు. రెండు ఎకరాలే మా శాఖ వాళ్ళు ఉంది. ఆ రెండు ఎకరాల్లోనే ఉన్నాము. ఆ పిల్లోడు వచ్చేసి పొద్దున్న మీకు రెడ్డి వస్తాడు దా పోయికేసి మీరు ఏమన్నా అడిక్కేసి చేసుకున్నారు భూమి అని తోలుకొని వచ్చినాడు మాదేవప్ప. అదే దానికే వచ్చినాము. డైరెక్ట్ తెచ్చింది పోలీస్ స్టేషన్లో వచ్చి ఎస్ఐ దగ్గర మాట్లాడుతున్నారు మమ్మల్ని. గవర్నమెంట్ భూమికి పాస్బుక్లో చేస్తామని పిలుచుకొని వచ్చినాడు. ఇప్పుడు ఈ దాంట్లోకి మమ్మల్ని ఇరికిచ్చినాడు. మాది చెప్తాను కళ్ళు. మా నా పేరు సన్నప్ప, మా నాన్న పేరు నల్లారెడ్డి. మా భూమికి రెండు ఎకరాల పాస్బుక్లు ఉంది. ఇంకా రెండు ఎకరాల పాస్బుక్ లేదనుకున్న దానికే తోలుకొని వచ్చి మమ్మల్ని పాస్బుక్ ఇప్పిస్తామని చెప్పినాడు. అవి చెప్పిన కోసమే మేము చేపిస్తారు వచ్చినాము. ఆ దానికి మమ్మల్ని మురళిరెడ్డి భూమి కబ్జా చేశాడు కబ్జా చేశాడని మమ్మల్ని ఇట్లా దౌర్జన్యం చేసి ఆ పిల్లోడు ఇట్లా చెప్పించినాడు మమ్మల్ని. ఇంకా ఆ దానికి మమ్మల్ని ఇప్పుడు ఈ తిప్పులు పెట్టించినాడు. మా భూములు మాకే ఉండవు. ఎస్ఐకి వచ్చి మరి కలిసిపోయి చెప్పిపోదామని వచ్చినాము.
కడూరు వెంకటేశం, చిరతనకల్. మా నాయన పేరు వెంకటేశం. ఈ మాదేవ్ కుగ్గుల మాదేవ పాస్బుక్లు ఉచితంగా మామూలు ఇప్పిస్తానని తోలి తెచ్చాడు. తోలి తెచ్చిన తర్వాత ఇక్కడ స్టేషన్లకు తురువ తెచ్చి సార్ దగ్గరికి కలిపాడు. కానీ ఇట్లా చెప్తే ఇట్లా అన్న అన్నాడు. అది ఆ పిల్లోడు చెప్పిన లేక మేము అన్నాము. మా వాళ్ళని మా ఉండము, మాది ఉండేది మొత్తము అంతా కలిసి ఆరు ఏడున్నర ఎకరాలు.
ఇంకా ఎక్కువ.
ఈ మాదేవు మా భూమికి ఎక్కిస్తానని తోలి తెచ్చి ఇట్లా మా సాగా వాళ్ళని మా ఉండము. రెడ్డికి మాకు ఏ సంబంధం లేదు.
మురళిరెడ్డికి మాకి ఏం సంబంధమే లేదు. మా భూములను మా సాగా వాళ్ళని మామ ఉండము.
మురళిరెడ్డికి మా భూమికి ఏం సంబంధం లేదు. మా భూమి మాకుంది. మా భూమి ఆయన ఏం కబ్జా చేయలేదు. కావాలనే మమ్మల్ని ఇరికిచ్చాడు మాదేవు.